ఏం లేదు అండి మేము మా డాడీని కలవడానికి వెళ్ళాము ఆయన డోర్స్ అవన్నీ లాక్ చేసుకొని లోపల ఉన్నారు ఆ లేడీ కూడా అక్కడే ఉంది మేము వాళ్ళతో మాట్లాడడానికి వెళ్దాం అనుకుంటా ఐ మీన్ మాట్లాడడానికనే కాదు మా డాడీతో కలుసు ఉన్నామని మేము వెళ్ళాము బట్ మేము మెసేజెస్ చేసినా ఫోన్ కాల్స్ చేసినా ఆయన లిఫ్ట్ చేయలేదు దేనికి రెస్పాండ్ అవ్వలేదు సో ఏంటి అంటే వాళ్ళు ఎప్పుడో ఒకప్పటికైనా డోర్ తీస్తారు కదా అని మేము బయట వెయిట్ చేస్తాం నైట్ ఎంత టైం వరకు ఉన్నారు అసలు ఏం చేయాలి నైట్ యాక్చువల్లీ నేను ఆఫ్టర్నూన్ త్రీ నుంచి నైట్ వన్ థర్టీ టూ వరకు ఉన్నాను బట్ వాళ్ళు ఎవరు రెస్పాండ్ అవుతారా రెస్పాండ్ అవుతారేమో అని మేము వెయిట్ చేసాం అట్లీస్ట్ మా డాడీ అయినా నా పిల్లలు బయట ఉన్నారు కదా లోపల పిలుస్తారని ఏమో అనేది వెయిట్ చేసాం బట్ ఏం రెస్పాన్స్ ఆ లేడీ ఆమె

పార్సిల్కి రానివ్వకుండా మేము ఏదో వాళ్ళకి అటాక్ ఇస్తున్నాం అన్నట్టు క్రియేట్ చేసి మా డాడీతో కళ్యాణ్ ఇంకోండి సో ఆ తర్వాత మళ్ళీ మేము ఫోన్ మెసేజెస్లో కాంటాక్ట్లో ఉన్నాం కానీ ఆయన ఏం రెస్పాండ్ అవ్వలేదు సో నేను వెళ్ళాం కలవడానికి